అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరొక వారం రోజుల్లో అంటే జూలై ఒకటో తారీఖు నుంచి కూడా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, మనకు డయాలసిస్ పేషెంట్లు కానీ, హెచ్ఐవి బాధితులు కానీ, హిజ్రాలకు కానీ, ఇలా ఎవరైతే అన్ని కేటగిరీల వారికి అలాగే వికలాంగులకు కూడా మనకు పెన్షన్లు అయితే పెంచిస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇందులో భాగంగా ఏంటంటే మనకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏప్రిల్ నుంచే పెన్షన్ పెంచిన పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చారు. గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో కానీ ఎన్నికల ప్రచారాలు చేసేటప్పుడు కానీ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, మనకు ఏప్రిల్ నుంచే మనం కనుక అధికారంలోకి వస్తే ఏప్రిల్ నుంచే పెంచిన పెన్షన్ ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఎట్టకేలకు ఆయన అఖండ విజయాన్ని సాధించి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టారు. ఇక ఆయన చేపట్టిన అనంతరం కూడా మనకు మూడో సంతకం ఈ పింఛన్లకు సంబంధించి చేయడం జరిగింది. అంటే పెన్షన్లను పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసి సంతకం అయితే చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనకు చూసుకుంటే ప్రతి నెల నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామన్నారు. ఇక జూలైలో మనకు ఏప్రిల్తో పాటు అంటే ఏప్రిల్ నుంచే పెంచిన పెన్షన్ ఇస్తామన్నారు కాబట్టి మొత్తం జూలైలో ఏడు వేల రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా జూలై ఏప్రిల్ నుంచే పెంచిన పెన్షన్ ఇస్తామంటే మనకు దాదాపు పదహైదు వేల రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ఇక్కడ ఏంటంటే చాలామంది ఏంటంటే ఇది నిజమా అబద్ధమా అంటే ఇంత పెన్షన్ ఇస్తారా ఇవ్వరా అనేసి అయితే అడుగుతున్నారనమాట. ఇక మొత్తానికి ఎవరెవరికి ఎంత పింఛను పెంచారు, ఇక వృద్ధులు వితంతువులకు ఏడు వేల రూపాయలు ఇస్తారా, వికలాంగులకు ఆరు వేలు ఇస్తారా, లేకపోతే పదహైదు వేలు ఇస్తారా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అలాగే కొత్త పింఛన్లకు సంబంధించి కూడా అంటే గతంలో అప్లై చేసుకుని అప్రూవ్ అయిపోయి పెన్షన్ అనేది అప్రూవ్ అయిపోయి ఉంటే ఈ నెలలో అంటే వచ్చే నెల ఒకటో తారీఖున పెన్షన్ ఇస్తారా ఇవ్వరా, అలాగే కొత్తగా పింఛన్లకు దరఖాస్తు చేసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూడట్లేదు, రెండు నిమిషాలు రెండున్నర నిమిషం మాత్రమే చూస్తున్నారు. మీరు రెండు నిమిషాలు మాత్రం చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఉండదు. మీరు వీడియోను లాస్ట్ వరకు చూడండి. అలాగే లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోను ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నారు కదా లైక్ బటన్, వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. ఇప్పుడే లైక్ చేసేయండి, ఇంకా చూస్తున్నారు లైక్ చేయట్లేదు, వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇప్పుడు ఇస్తున్నటువంటి మూడు వేల రూపాయల పెన్షన్ కాస్త మనం కనుక అధికారంలోకి వస్తే ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తాము. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలందరికీ కూడా మనకు ఏప్రిల్ నెల నుంచే పెంచిన పెన్షన్ ఇస్తామని కూడా ఆయన హామీ ఇచ్చారు. ఇక వారందరికీ కూడా మనకు ఏప్రిల్ నుంచి పెంచిన పెన్షన్ ఇవ్వాలంటే మనకు ఏప్రిల్లో మూడు వేల రూపాయల పెన్షన్ ఇచ్చింది గత ప్రభుత్వం. ఆ నెలలో ఇవ్వాల్సినటువంటి వెయ్యి రూపాయలు. అలాగే మే నెలలో కూడా మూడు వేల రూపాయల పెన్షన్ ఇచ్చింది మనకు, ఆ నెలలో ఇవ్వాల్సినటువంటి వెయ్యి రూపాయలు. ఇక జూన్ నెలలో కూడా, అంటే ఈ నెలలో, ఇప్పుడు జూన్ నెల కదా, ఈ నెలలో మనకు మూడు వేల రూపాయల పెన్షన్ ఇచ్చింది గత ప్రభుత్వం. ఈ నెలలో రావాల్సినటువంటి వెయ్యి రూపాయలు. ఈ మూడు నెలలకు సంబంధించి మూడు వేల రూపాయలు. ఇక జూలైలో ప్రతి నెల నాలుగు వేలు పెన్షన్ ఇస్తామన్నారు కదా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక జూలైలో ఇవ్వాల్సినటువంటి నాలుగు వేలు మొత్తం కలుపుకుంటే నాలుగు, ఇది ఒక మూడు నెలలది మూడు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలు. ఈ జూలై నెలలో మనకు ఏడు వేల రూపాయల పెన్షన్ అనేది ఇవ్వాల్సిందనమాట. ఇక అందరూ కూడా ఏంటంటే ఇస్తారా ఇవ్వరా అంటే మనకు నాలుగు వేల రూపాయలు అన్నారు. ఆ పోయిన అంటే మూడు నెలలు పెంచిన పెన్షన్ ఇస్తారా ఇవ్వరా, మూడు నెలల్లో ఏప్రిల్ నుంచే ఇస్తామన్నారు కాబట్టి ఇస్తారా ఇవ్వరా అనేసి అయితే మనకు కంగారు పడుతూ ఉన్నారనమాట. ఖచ్చితంగా ఇస్తారండి. మనకు సీఎం చంద్రబాబు గారు మనకు సంతకం కూడా చేశారు. తప్పకుండా జూలై నెలలో ప్రతి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, హెచ్ఐవి బాధితులు చాలామంది ఇలా ఎన్ని కేటగిరీలు ఉన్నాయో ఈ మూడు వేల రూపాయల పెన్షన్ తీసుకునేవారు వారందరికీ కూడా ఈ జూలై నెలలో ఏడు వేల రూపాయలు అయితే తప్పకుండా వస్తుంది. ఇది మీరందరూ కూడా గమనించాలి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు ఉన్నారు. అంటే ఈ వికలాంగులందరికీ కూడా ఏం చెప్పారంటే మన సీఎం చంద్రబాబు గారు ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తామన్నారు. అంటే ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది ఇస్తామన్నారు. ఇక ఈ ఆరు వేల రూపాయల పెన్షన్ను మనకేంటంటే వారేం అడుగుతున్నారంటే మనకు ఎక్కడా కూడా ఎన్నికల ప్రచారంలో కానీ ఎక్కడా కానీ మన సీఎం చంద్రబాబు గారు అయితే చెప్పలేదనమాట. ఎందుకంటే మీకు కూడా ఏప్రిల్ నుంచే ఈ పెన్షన్ ఇస్తాము, పెంచిన పెన్షన్ ఇస్తామనేసి ఎక్కడా చెప్పలేదు. అలా కనుక చూసుకుంటే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏప్రిల్ నుంచి చూసుకుంటే ఏప్రిల్లో మూడు వేల రూపాయలు ఇచ్చారు. ఇక ఏప్రిల్ నెలకు సంబంధించి ఇక్కడ ప్రతి నెల ఆరు వేలు ఇస్తామన్నారు కదా మన చంద్రబాబు గారు. ఇక ఏప్రిల్లో మూడు వేలు వేయాల్సి ఉంటుంది. మేకి మూడు వేలు అంటే మూడు వేలు ఇచ్చారు, మళ్ళీ ఒక మూడు వేలు వేయాలి. ఏప్రిల్లో మూడు వేలు, మేలో మూడు వేలు, జూన్లో మూడు వేలు, ఈ మూడు నెలలది తొమ్మిది వేలు. ఇప్పుడు జూలైలో ఇచ్చేటువంటి ఆరు వేలు, ప్రతి నెల ఆరు వేలు ఇస్తామన్నారు కదా, ఆరు వేలు. అలా ఎత్తుకుంటే దాదాపు పదహైదు వేల రూపాయలు ఇవ్వాల్సి ఉంటుందన్నమాట మన ఎవరైతే మహిళలు ఉన్నారో, ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా పదహైదు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. కానీ మనకు చంద్రబాబు గారు ఎక్కడా చెప్పలేదు, మనకు మన సీఎం గారు ఎక్కడా కూడా ఎన్నికల ప్రచారంలో ఎక్కడా చెప్పలేదన్నమాట. కానీ నిన్నటి రోజున మన మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు ఏం చెప్పారంటే, ఆయన మాట్లాడుతూ పెన్షన్లకు సంబంధించి మనకు తప్పకుండా జూలై ఒకటో తారీఖున ఆయన వృద్ధులు, విత మనకు వికలాంగుల సంక్షేమం, గ్రామ వాలంటీర్లు, అలాగే సచివాలయానికి సంబంధించినటువంటి మంత్రి గారు అనమాట. ఆయన మనకు డోలా బాల వీరాంజనేయ స్వామి గారు ఆయన ఏం చెప్పారంటే, ఆయన మాట్లాడుతూ ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మీకు అందరికీ కూడా నేను తప్పకుండా నెలలో అంటే వచ్చే నెల ఒకటో తారీఖున మనకు ఏడు వేల రూపాయల పెన్షన్ అందిస్తామని హామీ ఇచ్చారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వికలాంగులందరికీ కూడా మనకు పదహైదు వేల రూపాయలు ఖచ్చితంగా పదహైదు వేల రూపాయలు వారికి కూడా ఏప్రిల్ నుంచే పెంచినటువంటి పెన్షన్తో పాటు ఈ జూలై నెలలో ఇచ్చే ఆరు వేలు, ఇక ఏప్రిల్లో మూడు వేలు, మేలో మూడు వేలు, జూన్లో మూడు వేలు, ఆ తొమ్మిది వేలు, ఆ మూడు నెలలది కలిపి తొమ్మిది వేలు, ఈ జూలైలో ఇచ్చే ఆరు వేలు, మొత్తం కలుపుకుంటే పదహైదు వేల రూపాయలను తప్పకుండా ఇస్తామని కూడా చెప్పడం జరిగిందనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఏడు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా ఈ జూలై నెలలో ఒక నెల మాత్రమేనండి. ఈ జూలై నెలలో వృద్ధులు, వితంతువులకు ఏడు వేలు, వికలాంగులకు పదహైదు వేలు వస్తుంది. తర్వాత ఆగస్టు నుంచి మనకు వృద్ధులు, వితంతువులకు నాలుగు వేలు, వికలాంగులకు ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ అందుతుంది. ఖచ్చితంగా ఇది నిజమేనండి, అబద్ధమైతే కాదు. చాలామంది అడిగారు ఇస్తారా ఎవరని, ఖచ్చితంగా ఇది నిజము. మనకు జూలై ఒకటో తారీఖునే ఈ పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇక ఈ పెన్షన్లు అనేది ఏ విధంగా పంపిణీ చేస్తారనేది మాత్రం క్లారిటీ అయితే ఇవ్వలేదు. వాలంటీర్ల వ్యవస్థను ఆ లోపు తీసుకొస్తారా, లేకపోతే మనకు ప్రభుత్వం అనేది ఏంటంటే సచివాలయ సిబ్బంది మరియు అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీ టీచర్స్ ఎవరైతే ఉంటారో వారి ద్వారా ఇంటింటికే పెన్షన్ పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి.